మీరు చూసే ఉంటారు, మన చుట్టుపక్కల ఉన్న కొంతమంది వ్యక్తులు నోట్లో మన పాన్ కానీ, లేకపోతే జర్దా కిల్లి కానీ, లేకపోతే గుట్కా కానీ, ఖైనీ కానీ అలాంటివి నోట్లో వేసుకొని నవ్వుతూ ఉంటారు. ఎక్కడ పడితే అక్కడ ఉమ్మి వేస్తూ ఉంటారు. సో దానివల్ల ఏమైందంటే నగరం కూడా కొంచెం చండాలంగా కనపడుతుంది. పక్కన ఉన్న పాత బిల్డింగ్స్ ఏమైనా ఉన్నా కనిపించినా ఊసేస్తారు, లేకపోతే గోడకి ఏదైనా వాల్ పోస్ట్ ఉంటే ఊస్తారు. సినిమా హాల్ అయితే ఇంక చెప్పవసరం, ప్రతి టాయిలెట్లోకి వెళ్తే అన్ని ఈ గుట్కాలే ఉంటాయి. ట్రైన్ ఎక్కితే మీకు అర్థమైద్ది. ఆ ట్రైన్ ఎక్కితే బీహార్ బ్యాచ్, ఒరిస్సా బ్యాచ్ వీళ్ళందరూ ట్రైన్లో కొంచెం జర్నీ చేస్తుంటారు. ఎవరి నోట్లో చూసినా ఈ గుట్కానే ఉంటుంది, వాడు నవ్వుతూనే ఉంటాడు. అయితే ఇప్పుడు దాకా మన భారతదేశంలోనే ఇలాంటివి జరుగుతున్నాయి అనుకున్నాం. అదే గుట్కా బ్యాచ్ నవ్వులేసి ఊసేయడు ఎక్కడ పడితే అక్కడ. బ్రిటన్ దేశంలోని లండన్ నగరంలో ఏం జరిగిందంటే ఈ గుట్కా నవిలే బ్యాచ్ ఎక్కువ అయిపోయారు. నవిలేసి ఆ నగరాన్ని అంతా పాడు చేసేస్తున్నారు. సినిమా హాల్ దగ్గర కానీ, గోడ మీద కానీ, మనం కూర్చునే సోఫా బల్లలు కానీ, రోడ్డు మీద సిమెంట్ బల్లలు ఉంటాయి, వాటి మీద వీటి మీద మొత్తం చండాలం చేసేస్తున్నారు. సో ఏం జరిగిందంటే ఇలా చేయటం వల్ల దాన్ని శానిటేషన్లో భాగంగా దాన్ని క్లీన్ చేయించాలి కాబట్టి ఆ నగరానికి సంబంధించినటువంటి అభివృద్ధి ప్రణాళికలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే శానిటేషన్ వర్కర్లు లేకపోతే ఎవరైనా వర్కర్లు ఉంటే వాళ్ళతో క్లీన్ చేపిస్తూ ఉంటారు. సో దానివల్ల ఏం జరుగుతుందంటే ఏటా సంవత్సరానికి ఇలా క్లీనింగ్ కేవలం గుట్కాలు క్లీన్ చేయించడానికి సంవత్సరానికి 31లక్షలు ఖర్చు అవుతుంది. సో బ్రిటన్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఎవడైతే గుట్కా నవ్వుతాడో లేకపోతే గోడ మీద ఊస్తాడో వాళ్ళకి 12,000 రూపాయలు ఫైన్ విధిస్తుంది. గుట్కాలు నవిలి ఎక్కడ పడితే అక్కడ ఊసేస్తారో అలాంటి వాళ్ళని ట్రేస్ చేయడానికి ఒక ఎన్ఫోర్స్మెంట్ని కూడా రంగంలోకి దింపింది. వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఎవడి నోట్లో ఎవడు గుట్కా నవ్వుతున్నాడు, ఎవడు వస్తున్నాడు అనేది దాని మీద నిఘా పెట్టి వాళ్ళకి 12,000 రూపాయలు ఫైన్ విధిస్తారు. నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఈ గుట్కా నవిలే వాళ్ళ మీద 12,000 రూపాయలు ఫైన్ వేయడం, అలాగే సంవత్సరానికి 31 రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని శుభ్రానికి కేటాయించడం కన్నా మొత్తాన్ని గుట్కానే బ్యాన్ చేసేయచ్చు కదా. ఆ పాన్ పరాగ్ లాంటివి నవిలే వాటివి, ఉమ్మి వేసే వాటివి, ఆ ప్రోడక్ట్స్ ఆపేయచ్చు కదా. ఆపేస్తే సరిపోద్ది కదా. మీరు ఆపరు. అలా అని చెప్పి మీరే గవర్నమెంట్లోనే ఆ ప్రోడక్ట్స్ అన్ని ఆపుతారు, కొనుక్కొని తిన్న వాళ్ళ మీదేమో ఫైన్లు విధిస్తారు. సో మీరు ఏంటంటే మ్యాక్సిమం అమ్మకుండా ఉంటే కొనుగోలుదారుడు ఎక్కడ కనపడ్డా కదా, ఆ వస్తువు కనపడకపోతే ఎవడు కొంటాడు? మీకు నగరం బాగుండాలి, పరిశుభ్రంగా ఉండాలంటే కొన్నిటిని మీరు పర్మిషన్ ఇవ్వకపోవటమే చాలా ఉత్తమం. ఇలాంటిదే మన భారతదేశంలో కూడా ఫైన్ విధిస్తే ఎవరైతే గుట్కాలు పాన్ నవ్వులుతున్నారో మన దేశంలో కూడా ఇలాంటి ఒక దాన్ని విధిస్తే మీరు కరెక్ట్ అనుకుంటున్నారా, అవునో కాదో అనేది కామెంట్.